చాలామంది అంటా ఉన్నారు, కామెంట్స్ పెడతా ఉన్నారు, నువ్వు ప్రతి పార్టీని తిడుతున్నావు, ప్రతి నాయకుడిని విమర్శిస్తున్నావు, నీకు ఏ పార్టీ ఇష్టం, మరి ఏ పార్టీ కూడా మంచి చేయలేదా, ఏ పార్టీ కూడా ప్రజలకు న్యాయం చేయలేదా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఏ పార్టీ అయినప్పటికీ కూడా, ఏ నాయకుడు అయినప్పటికీ కూడా మేము రాజ్యంలో ఒక భాగంగానే చూస్తాం. రాజ్యం అనేది పులితో పోలుస్తాం. పులి ఎప్పటికీ కూడా తన స్వభావం మార్చుకోదు. పులికి కేవలం ఆకలి ఉంటుంది, ఆ తర్వాత షికారు చేయాలన్నటువంటి ఆలోచన మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ దృష్టికోణంలోనే చూస్తాం. రాజ్య స్వభావానికి ప్రతి పార్టీ, ప్రతి నాయకుడు కూడా లోనవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి వ్యక్తులైనా సరే, ఎంత గొప్ప ఉద్యమకారులైనా సరే, ఎంత గొప్ప మేధావులైనా సరే, ఒక్కసారి రాజ్యంలోకి అడుగుపెట్టిరంటే వారి యొక్క స్వభావాన్ని అది లోబరుచుకుంటుంది. తన యొక్క రాజ్యం యొక్క స్వభావాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తుంది, వాళ్ళు దానికి లొంగిపోతారు. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే, వ్యక్తిగతంగా ప్రతి నాయకుడు కూడా మంచోడే అయ్యి ఉండొచ్చు, మంచోడే అవుతారు కూడా. వ్యక్తిగతంగా ప్రతి ఒక్క నాయకుడు తన చుట్టూ ఉన్నటువంటి సమూహానికి, అనుచరులకు నిజంగా కూడా చాలా మంచి చేస్తాడు, డెఫినెట్గా వాళ్ళని ఆదుకుంటాడు, ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈయన దేవుడు రా అని చెప్పి అనిపించేటట్టు చేస్తాడు. వ్యవస్థ పరంగా వారి యొక్క ఆకాంక్షలు ఏమిటి, వారు ఏ ప్రయోజనాల్ని ఆశించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది మాత్రమే ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా విమర్శించాల్సి వస్తుంది. ఈ రాజకీయాల లోపల ప్రతి ఒక్కరిని కూడా విమర్శ చేయడం తథ్యం. విమర్శ అనేది లేకపోతే, ప్రశ్న అనేది లేకపోతే ఫలితం అనేది లేదు ప్రజలకు. TELANGANA కావచ్చు, ANDHRAPRADESH కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల విశాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క నాయకుడిని విమర్శించాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా విమర్శించబడతారు. రైట్గా మనము ప్రధాన వార్తాంశాల్లోకి వెళితే ముందుగా మనం ఈనాడు దినపత్రిక చూస్తే, మరి ఈనాడు దినపత్రిక మాత్రమే కాదు, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇట్లా చాలా దినపత్రికల లోపట మరి రైతు రుణమాఫీ దాదాపు 1,50,000 రూపాయల 1,50,000 వరకు రైతు రుణమాఫీ ప్రతి ఒక్క రైతుకు జరిగింది. ఇక్కడ నేరుగా రైతుల ఖాతాలోకి ఆల్రెడీ డబ్బులు జమ అయినాయి, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిపోయిందన్నటువంటి ఒక న్యూస్ని బ్యానర్ ఐటమ్గా, అడ్వర్టైజ్మెంట్గా ప్రభుత్వం అనేది ప్రచురించింది. దాదాపు 1.5 లక్షల నుండి 2 లక్షల లోపు రుణాల మాఫీ జరిగిపోయిందని చెప్పి మరి రెండు పత్రికల మీద కూడా ముందు అడ్వర్టైజ్మెంట్ REVANTH REDDY గారి ఫోటోతో ప్రచురించడం జరిగింది. ఇది ఎంతవరకు నిజము రైతులే చెప్పాలి. ఎవరెవరికి న్యాయం జరిగింది, ఎవరి ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళాయి, ఎవరికి రుణమాఫీ జరిగింది. 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు కూడా నిజంగా దాదాపు సగం మంది రైతుల కంటే ఎక్కువగా ఈ యొక్క మొదటి విడత రైతుల రుణమాఫీ జరిగింది. రెండో విడత రైతుల రుణమాఫీ ఆగస్టు 15 లోపు కంప్లీట్ చేస్తామని చెప్పి REVANTH REDDY గారి యొక్క ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఇది అడ్వర్టైజ్మెంట్స్ వేసుకున్నంత ఈజీగా రైతులకు రుణమాఫీ జరిగిందా? ఇప్పటికే మా దగ్గర డాటా లేదు, మా దగ్గర నిజంగా రుణాలు తీసుకొని నష్టపోయినటువంటి రైతులకు, అన్యాయం జరిగినటువంటి రైతులకు మరి ఈ రుణమాఫీ వర్తించాలి, మరి దానికి డాటా కలెక్ట్ చేయాలి, రేషన్ కార్డులను బట్టి రేషన్ కార్డుల ఆధారంగా ఈ యొక్క రుణమాఫీ జరగాలి. మరి ఆ రేషన్ కార్డులో ఒక కుటుంబానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు ఉంటారు. ఆ వ్యక్తి లోపల ఎవరికి రుణమాఫీ జరుగుతుంది, ఇండివిజువల్గా ఒకవేళ వాళ్ళు రుణం తీసుకుంటే ఎవరికి ఆ యొక్క రుణమాఫీ అనేది వర్తిస్తుంది, ఎవరు అర్హులు ఎవరు కాదు అన్నటువంటి విషయం గురించి మా దగ్గర డాటా లేదని చెప్పినటువంటి భట్టి విక్రమార్క గారు మరి ఎవరికి ఒక 1.5 లక్షల నుంచి 2 లక్షల రుణమాఫీ అనేది చేశారు, దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క దాని మీద, ప్రతి ఒక్క అంశం మీద, మీరు ఖర్చు పెట్టేటటువంటి ప్రతి ఒక్క అంశం మీద కూడా వైట్ పేపర్ ఇవ్వాలి, శ్వేతపత్రం అనేది ప్రజలకు రిలీజ్ చేయాలి. అసెంబ్లీ సాక్షిగా, ప్రజల సాక్షిగా, మీడియా సాక్షిగా ఖచ్చితంగా మీరు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు ఒకరిని దొంగ అంటారు, ఒకరు దొంగ అన్నప్పుడు మీరు దొర అని చెప్పి నిరూపించుకోవాలంటే మీరు ఎట్లెట్లా ఖర్చు పెడతారు, మీరు ఏ విషయాల లోపల ఖర్చు పెడతారు, ఇన్ని లక్షల కోట్లు కేటాయించారు కదా, మరి ఈ వేల కోట్లు లక్షల కోట్లు దాని యొక్క లెక్కాచారం మొత్తం ప్రతి ఒక్కటి కూడా ప్రజల ముందు మీరు ప్రతి నిమిషం కూడా దాన్ని మినిట్ టు మినిట్ అప్డేట్ చేయాలి. ఖచ్చితంగా దీనికి ఇంత దీనికి ఇంత అని చెప్పి ప్రతి ఒక్క లెక్క చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అవినీతి అంటే మాకు అసలు సంబంధం లేదు, మేము అది కొత్త ఇంటానం పదం అని చెప్పి చెప్పుకుంటూ మరి ప్రతి ప్రభుత్వాన్ని కూడా మీరు విమర్శిస్తున్నారు కాబట్టి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలను విమర్శిస్తున్నారు కాబట్టి, మీరు మేము దొంగలం కాదు, మేము లంగలం కాదు, మేము ఉత్తమ పురుషులం అని చెప్పి నిరూపించుకోవాలంటే మీరు ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రజల ముందు ఉంచవలసినటువంటి అవసరం ఉన్నది. రైట్, ఒక చాలా విషాదకరమైనటువంటి సంఘటన. ఊళ్ళను మింగిన కొండలు, మట్టి చర్యలు విరిగిపడి 123 మంది మృతి. కేరళ లోపట, వయనాడు జిల్లా లోపట అత్యంత దారుణమైనటువంటి సంఘటన. ఎందుకంటే మనకు తెలుసు కేరళలో దాదాపు ఒక 60 to 70% మొత్తం కూడా హిల్ స్టేషన్ ఉంటుంది. మరి హిల్ స్టేషన్లో జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి కేరళ వాసులకు వర్షాకాలం వచ్చిందంటే దినదిన గండం అనే ఒక విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం గతంలో చూసాము వరదల వల్ల ఎంతటి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము కేరళలో ఏర్పడినటువంటి విషయము. సో ఇప్పుడు కూడా అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన అక్కడ చోటు చేసుకుంది. వయనాడు జిల్లాలో ఒక చోట కొండ చర్యలు, మట్టి చర్యలు విరిగిపడి ఒక ఊరు మీద పడడంతో అర్ధరాత్రి సంఘటన జరగడంతో దాదాపు నిద్రలోనే చాలామంది తమ యొక్క ప్రాణాలని కోల్పోయినటువంటి పరిస్థితి. ఆ మట్టిలోనే ఇప్పటికీ దాదాపు 80 మంది యొక్క ఆచూకీ తెలియలేదు. ఆ మట్టిలో ఊరు ఊరంతా కూరుకొని పోయింది. కాబట్టి ఇప్పటికీ కూడా సహాయక చర్యలు చేసినప్పటికీ కూడా 123 మంది మృతదేహాలను ఇప్పటికీ వెలికి తీయడం జరిగింది. కాబట్టి ఇంతవరకు ఇంకా 80 మంది యొక్క జాడ తెలియట్లేదు. ఈ సంఘటన అర్ధరాత్రి పూట జరగడంతో చాలామంది ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఎప్పుడైనా ఇలాంటి ప్రాంతాల్లో తమ యొక్క జీవనాన్ని కొనసాగించే ప్రజలందరూ కూడా అప్రమత్తతతో ఉండాలి. దేశానికి మనోహారం, ఒలింపిక్స్లో మనుబాకర్ ఖాతాలో రెండో పతకం, సరబ్జ్యోతితో కలిసిన షూటింగ్లో కాంస్యం సొంతం.
హైదరాబాదులో ప్రతిరోజుకు ఒక సంఘటన జరుగుతుంది, ఒక మర్డర్ జరుగుతుంది, ఒక అత్యాచార ఘటన జరుగుతుంది, ఇంకా అరాచకమైనటువంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ANDHRAPRADESH లో వైసీపీ కార్యకర్తల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. వైసీపీ కార్యకర్తల మీద జరుగుతూ ఉన్నాయి, TDP కార్యకర్తల మీద జరుగుతూ ఉన్నాయి. కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటున్నారు, తన్నుకుంటున్నారు, నరుక్కుంటున్నారు. నడి రోడ్డు మీద ఒక వ్యక్తి యొక్క కాళ్ళను అత్యంత దారుణంగా రాయితోటి కొట్టి కొట్టి ఇరగ్గొట్టినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి ఒక్క వార్త కూడా ఏ పేపర్లో వేయలేదు, ప్రధాన మీడియాలో ఎక్కడ కూడా దాన్ని చూపించినటువంటి పరిస్థితి. శాంతి భద్రతలకు విఘాతం కలుగుతూ ఉంటే, ఇష్టం వచ్చినట్టు దాడులు జరుగుతూ ఉంటే, అరాచకమైనటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉంటే దాని గురించి ఒక్క వార్త రాయనటువంటి పేపర్లు, రాసినా ఎక్కడో మూలక అది కనబడని చోట దాన్ని ప్రింట్ చేసేటటువంటి పత్రికలు. ఈరోజు దాదాపు ఈ వార్త చదవబట్టి నేను 3 రోజులు అవుతుంది. 3-4 రోజుల నుంచి ఈ వార్త చదివి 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 యాష్టకత్తుంది నాకు. ఇప్పుడు వీళ్ళు ఎందుకు నేను ఇక్కడ ఎందుకు విమర్శిస్తానంటే, వీళ్ళు ఈ కాంస్యం కొట్టిర్రో, వీళ్ళు బంగారు పథకం కొట్టిర్రో, వెండి పథకం కొట్టిర్రో, కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళని కోట్లతోటి కొడతారు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు. నేను ఏ2 ప్లేస్ ఏమో ఎక్కడనో కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా కోట్లు ప్రకటించడం, ఆ పుక్కానికే ఉద్యోగాలు ప్రకటించడం ఏందండి అది? ఒక్కొక్కడు చదివి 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 ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ వచ్చిన తర్వాత మెయిన్స్ కాడ పోయి, మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూలో పోయి, అంతకంటే ముందు ఇంకో ఎగ్జామ్లో పోయి ఇగత్తదిరా అనుకుంటే మోపుకు మొత్తం పత్తకు లేకుండా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళను కాదని వీళ్ళని దాటుకొని వీళ్ళు ఏదో పొడుగు చేసిందని చెప్పి ఇసొంటి వాళ్ళకు మీరు ఇష్టం వచ్చినట్లు కోట్ల కోట్లకు వెచ్చించుడు, ఇట్లా జాబ్స్ కేటాయించడం అనేది మంచి పద్ధతి కాదు. ఆగస్టులో రైతులకు రుణమాఫీ 2 లక్షల వరకు మాఫీకి ఏకకాలంలో 31,000 కోట్లు కేటాయించాం. 12 రోజుల్లోనే 12,000 కోట్లు జమ. ఎస్, మీరు కేటాయించినప్పుడు ప్రతి ఒక్కదాని మీద కూడా మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. డెఫినెట్గా మీరు ఎట్లా ఖర్చు అవుతానే, ఎవరెవరికి పోతానే అన్నటువంటి డేటాను మొత్తం కూడా ప్రజల ముందు ఉంచాలి. అప్పుడు డెఫినెట్గా మేము నమ్ముతాం. నైపుణ్యంతో కూడిన మానవ వనరులే లక్ష్యం. పరిశ్రమలు, సేవా రంగాల అవసరాలకు తగినట్లుగా కోర్సులు, యువతకు మెరుగైన ఉపాధి, ఉద్యోగ అవకాశాలు. శాసనసభలో యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయం బిల్లు ప్రవేశపెట్టిన మంత్రి శ్రీధర్ బాబు, ఛాన్సలర్గా సీఎం లేదా గవర్నర్. మరి స్కిల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి బిల్ని TELANGANA IT minister శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది, శ్రీధర్ బాబు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, మరి ఇది స్కామ్గా CHANDRABABU నాయుడు లాగా CHANDRABABU నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని మరి 200-300 కోట్లు CHANDRABABU నాయుడు గారు స్కామ్ చేశారు కాబట్టి ఇది కూడా ఒక స్కిల్ స్కామ్ లాగా మిగిలిపోతుందా, లేకపోతే నిజంగానే విద్యార్థులకు న్యాయం చేస్తుందా? ఎందుకంటే మీరు విద్యారంగం మీద ఖర్చు పెట్టిన ఆ నిధులే 21,000 కోట్లు, మీకు దాని మీద అసలు ఒక ధ్యాస లేదు, బాధ్యత లేదు, అహా అన్నట్టు దాన్ని కొట్టిపారేసినటువంటి పరిస్థితి. కాబట్టి మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని కంప్లీట్ చేసి దీన్ని ఊరిస్తారా, నిజంగానే కంప్లీట్ చేస్తారా అన్నటువంటి విషయాన్ని వేచి చూస్తాం. ఇప్పుడైతే విమర్శ ఏం లేదు, ఒక అనుమానం. ఎందుకంటే స్కాములు కొత్త కాదు మీకు.
ఇంతకుముందు CONGRESS అంటే కాంగ్రెస్ అనేటువంటి ఒక పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏం చేస్తారు అనేది నేను చూస్తాం. ఇక విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్గా జస్టిస్ మదన్ బి లోకూర్, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. మరి ఈయన ఉంటాడా లేకపోతే లాస్ట్ అయినా నరసింహారెడ్డి గారి లెక్క వెళ్ళిపోతాడా? మరి సుప్రీంకోర్టు హైకోర్టు ఈయన తీసేస్తుందా? ప్రభుత్వం ఈయనను కొనసాగించుతుందా? ఈయననైనా న్యాయమైనటువంటి విచారణ జరుపుతాడా? KCR ను ఖచ్చితంగా విచారణకు తీసుకువచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడా? KCR ను విచారణ చేస్తాడా? ఖచ్చితంగా ఇందులో సక్సెస్ సాధిస్తాడా లేదా అన్నటువంటి విషయాన్ని మనం వేచి చూడాలి. లేకపోతే KCR ని భయపెట్టడానికి, ఈ విధంగా ఆ పార్టీని గుప్పెట్లో పెట్టుకోవడానికి, ఆ నాయకులను గుప్పెట్లో పెట్టుకోవడానికి, లేకపోతే ప్రజలను మభ్యపెట్టడానికి CONGRESS ప్రయోగిస్తున్నటువంటి ఒక మరి అంశమా అన్నటువంటి విషయం కూడా తెలియాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనం బాగా అర్థం చేసుకుంటే KCR అచ్చుడు అచ్చుడితోటే KCR ను జైలు పెడతాం, KCR కుటుంబాన్ని మొత్తం తీసుకుపోయి జైల్లో పడేస్తాం, మేము అక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కట్టిస్తాం చెర్లపల్లి జైలు అని చెప్పినటువంటి REVANTH REDDY గారు మరి ఒక్కడు కూడా ముందుకు వేయలేకపోయారు. ఎందుకు వేయలేకపోయారు, ఏంది సంగతి అనేటువంటి విషయము తెలియాల్సి ఉంది. నిజంగా అవినీతి చేస్తే మీకు ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు వాటిని బట్టి ఆ యొక్క సాక్ష్యాల ఆధారాలు మీకు దొరకడెంతసేపు, మీరు వాళ్ళను జైళ్ళకు పంపడెంతసేపు, జస్ట్ మీరు ఏంటంటే డ్రామా. తిరిగి భారాసలోకి గద్వాల ఎమ్మెల్యే KTR తో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి భేటీ. KTR తో సమావేశమైన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి చిత్రంలో భారాస ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వర్ రెడ్డి, డాక్టర్ కె సంజయ్, గంగుల కమలాకర్ తదితరులు. ఇక ఏందో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, మరి ఏమనిపిస్తుందో, మరి ఎట్లాంటి ఆలోచన విధానమో, మరి తెలియనటువంటి తనమో, ఇమ్మెచ్యూరిటీనో, ఎట్ల నాయకులు అవుతారో అర్థం కానటువంటి విషయము. ఇట్లాంటి వాళ్ళను పోయిన వాళ్ళను చేర్చుకునుడు అనేది మీ అజ్ఞానం. ఎందుకంటే మీరు కేవలం పార్టీ బలంగా ఉంటే అయిపోయా, మరి వాడు నిజాయితీ పరుడా, పార్టీకి ఎల్లకాలం పనిచేస్తాడా, లేకపోతే ఒక పరిస్థితి, ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్తాడా అన్నటువంటి విషయం తెలియనటువంటి పరిస్థితి. అట్లాంటి నాయకులు ఉంటే పార్టీకి తీవ్రమైనటువంటి నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. కదం తొక్కిన ఆశా కార్యకర్తలు సమస్యలపై సిఎఫ్డబ్ల్యూ కార్యాలయం ముట్టడి, పోలీసులతో వాగ్వాదం, తోపులాట. సుల్తాన్ బజార్ డిమాండ్ల సాధనకు ఆశా కార్యకర్తలు మంగళవారం కదం తొక్కారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వేలాదిగా తరలివచ్చారు. హైదరాబాద్ కోటి డిఎంహెచ్ఎస్ క్యాంపస్ ఆవరణలోని రాష్ట్ర వైద్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయం ముట్టడి ఉద్రిక్తంగా మారింది. ఆశాలకు స్థిర వేతనం 18,000 చెల్లించాలనే ప్రధాన డిమాండ్తో పాటు మొత్తం 24 డిమాండ్లు నెరవేర్చాలని మరి ఆశా కార్యకర్తలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మీరు కేవలము స్త్రీ శిశు సంక్షేమ శాఖకు కేటాయించినటువంటి నిధులు 12,000 కోట్లు, 13,000 కోట్లు, మరి ఆ స్త్రీ శిశు సంక్షేమ శాఖ కిందికి వచ్చినటువంటి ICDS కిందికి వచ్చినటువంటి ఆశా కార్యకర్తలు కావచ్చు, అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళ యొక్క స్కిల్స్ని, వీళ్ళ యొక్క పని వేళని పూర్తిగా ప్రభుత్వం అన్ని రకాల పనులకు, మీరు జనాభా లెక్కలు చేయనన్నా మీరు ఆశా కార్యకర్తలను ఉపయోగించుకుంటారు, అంగన్వాడీ కార్యకర్తలను ఉపయోగించుకుంటారు. మీరు వ్యాక్సిన్లకు సంబంధించినటువంటి విషయమైనా, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయమైనా, పిల్లల ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయమైనా, లేకపోతే ఎలక్షన్ డ్యూటీ అయినా, ఇట్లా రకరకాల రంగాల్లోపట రకరకాలుగా ఆశా కార్యకర్తల్ని, అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తల్ని మీ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళని అక్కడ క్రమబద్ధీకరిస్తుంది, వాళ్ళని అక్కడ యూజ్ చేస్తుంది. మరి ఇట్లా యూజ్ చేసినప్పుడు వాళ్ళకు కనీస వేతనం ఇవ్వాలి కదా. వాళ్ళను ప్రతి పనిలో కూడా మీరు భాగస్వామ్యం చేసినప్పుడు, వాళ్ళ మీద వర్క్ ప్రెజర్ అనేది పెట్టినప్పుడు, వాళ్ళ మీద బర్డెన్ పెట్టినప్పుడు దానికి తగ్గటువంటి వేతనం మీరు ఇవ్వాలి కదా. ఇదేమన్నా రెడ్ క్రాస్ సంస్థనా మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి, మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడానికి? దయచేసి దీని మీద మీరు ఖచ్చితంగా సమీక్ష జరపాలి, వాళ్ళకు న్యాయం జరిగేలా మీరు చూడాలి. ఎందుకంటే ఆశా కార్యకర్తల యొక్క డిమాండ్లు ఇప్పుడు కాదు, గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు విపరీతమైనటువంటి ఆందోళనలు చేశారు, ఎన్నో రకాలుగా వాళ్ళు ప్రభుత్వాన్ని అడిగారు, రిక్వెస్ట్ చేశారు, ప్రశ్నించారు, డిమాండ్ చేశారు, వాళ్ళకు రిప్లై లేదు. సో ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to ANR news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.